ఇప్పుడు మేమేమో నిరుద్యోగుల తరపున మేము ఒక నిరుద్యోగిగా ఒక క్యాలెండర్ పైన మాట్లాడడానికి వచ్చినాం. ఇప్పుడు దానికి మీరు సమాధానం చెప్పాలనుకుంటే మీరు డైరెక్ట్ చెప్పండి, లేదంటే మీరు వాళ్ళపైన వరడం అది ఇది కాదు.
నేను డైరెక్ట్గానే చెప్తున్నాను బ్రదర్,
సమస్య ఏంటిదంటే మీరు ఎవరు కూర్చున్నా కూడా మాకేంటి రావాలంటే కన్క్లూజన్ రావాలి లాస్ట్కి. సో ఏ పార్టీలు ఉన్నా ఏమున్నా అది మాకు అవసరం లేని ముచ్చట.
కరెక్ట్గా చెప్పారు.
సో అట్లాంటప్పుడు మీరు అటు ఉండి సరే మీరు పార్టీ తరపున మీరు చెప్తారా సమాధానం చెప్పాలనుకుంటే డైరెక్ట్ చెప్పండి, లేదు నిరుద్యోగం తరపున వచ్చిన అని చెప్పేసి మీరు చెప్పి మళ్ళీ మీరు మా మీదనే అగెనెస్ట్ కోరితే మాకు అర్థం అవ్వట్లేదు ఇక్కడ సమస్య.
పర్ఫెక్ట్. అగ్నెస్ట్ కాదు బ్రదర్, జన్
సో నే ఇప్పుడు మీరు స్ట్రైట్గా నేను అడిగేది ఏంటిది, మీరు నిరుద్యోగుల తరపున లేకపోతే congress పార్టీ రిప్రజెంటర్గా వచ్చారా ఇక్కడ? మీరు ఒకటి ఫస్ట్ సమాధానం చెప్పండి దానికి.
ఆ క్వశ్చన్ వేయొద్దని చెప్పేసి మీరే చెప్పారు
లేదు ఇప్పుడు మా మే
బ్రదర్. మీరు ఎట్లా, నేను స్టార్టింగ్ మీరు విద్యార్థి నిరుద్యోగుల నుంచి వచ్చారా లేకపోతే అని నాకు తెలియక అడిగాను అడిగాను అప్పుడు మేడం గారు మీరు ఏమన్నారు, నువ్వు విద్యార్థులు పట్టుకుని.
లేదు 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 భయ్యా, ఇప్పుడు జనార్దన్ జనార్దన్ మా జనార్దన్ మా మిత్రులు మా మిత్రులు అడిగితే మా పైన మీరు అగెనెస్ట్గా వస్తూ ఉన్నారు.
ఫస్ట్ ఓపిక ఉండాలండి. ఫస్ట్ మనకు చూసే వాళ్ళు కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఓ అడిగిన వాళ్ళకి
అప్పుడు అట్లాంటప్పుడు మా ఇప్పుడు
నేను నేను ఏమన్నానంటే ఇప్పుడు బ్రదర్ అడిగిన క్వశ్చన్కి చర్చ మీద నోటిఫికేషన్ నేను రెచ్చిపోను, నేను సామరస్యమే నేను సామరస్యం చెప్తున్నాను.
చెప్పే వాళ్ళకి ఇద్దరు మీరు రెచ్చిపోవద్దండి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన ఏదో చూపించిండు, మీరు సామరస్యంగా సమాధానం చెప్పండి. అది జడ్సన్ సరే, మీకు revanth reddy ఇచ్చిండా, ఆయనకు జడ్సన్ ఇచ్చిండా, ఇవన్నీ వద్దు.
కా భయ్యా ఇప్పుడు
మరి అదే కదా కన్ఫ్యూజన్.
ప్రశ్నకు సమాధానం
ఇప్పుడు
నేను ఏదో మీ
చెప్పండి.
బ్రదర్ క్వశ్చన్ అడిగింది, దానికి ఆన్సర్ ఇవ్వాలిగా. ఇప్పుడు బ్రదర్ ఒక క్వశ్చన్ అడిగారు,
అది మాత్రం చెప్పండి, అది
చెప్పండి మీరు.
విద్యార్థుల పక్షాన వచ్చామా రాజకీయ పక్షాన వచ్చామా, అసలు కన్క్లూజన్ ఏంది, సబ్జెక్ట్ ఏంది, ఆ సబ్జెక్ట్ స్టార్టింగ్ జనార్దన్ బ్రదర్ అడిగిన దాన్ని కూడా అన్నిటికీ ఆన్సర్లు ఆల్మోస్ట్ మనంతా మాట్లాడుకుని అయిపోయింది.
మాత్రం చెప్పండి, చెప్పండి. దేని పక్షాన వచ్చారో చెప్పండి.
తర్వాత లాస్ట్కి స్టార్టింగ్ మీరు అన్నదానికి నేను అన్నాను బ్రదర్, మీరు అగ్రెసివ్ అవ్వద్దు, మీరు పర్సనల్ తీసుకోవద్దు, ఇది చర్చ, నువ్వు ఒక విద్యార్థివే నేను ఒక విద్యార్థి, మనంతా కూడా గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళం, ఏ అని అడుకోవడమో లేకపోతే చేయలేపడమో లేకపోతే పనికి మళ్ళీ ఆడుకోవడమో.
అదే డిబేట్ మీరు చేసిరు బ్రదర్.
నేను డిబేట్ చేసినా మీరు మాటలు అన్నారు, అది రికార్డ్ రికార్డు ఒక నిమిషం నా
లేదు లేదు భయ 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 మీరు ఫస్ట్ హ్యాండ్ లేపి బల్ల కొట్టారు, మీరు
బల్ల కొట్టింది ఎవరు?
నాది ఇప్పుడు నన్ను మాట నన్ను
మీరు బల్ల కొట్టి
డిబేట్ చేసింది ఎవరు?
మాట్లాడమన్నారు,
చెప్పారు మీరు అది.
ఒకటి బల్ల
ఈరోజు నిరుద్యోగులను
నన్ను నన్ను
ఇక్కడ ఇక్కడ
బెదిరించింది ఎవరు? మీరే కదా.
ఇదే ఇదే నన్ను మాట్లాడమన్నారు
సామరస్యంగా
ఈరోజు
కదా, నన్ను
ఓపికగా
నిరుద్యోగులను లేచి
మా నన్ను
సమాధానం.
బెదిరించింది మీరే కదా.
మీరు కూడా ఆవేశపడద్దు జనార్దన్ గారు.
రాజు బ్రదర్ని మరీ చెప్తున్నాను, నేను మాట్లాడినప్పుడు మీరు అస్సలు ఇంటర్ఫేర్ కాకండి, నేను మాట్లాడినప్పుడు మీరు అస్సలు ఇంటర్ఫేర్
మన ఇగో పబ్లిక్ లో వెళ్తున్న మాటలు
మేము నిరుద్యోగుల
కాకండి,
కొంచెం ఓపికగా
పట్టున్నామే, మీ
అర్థమవుతుందా?
వినండి, ఓపికగా
పార్టీ లేదు కావచ్చు. మా ఆర్గనైజేషన్
మీరు నిరుద్యోగుల పట్ల
సమాధానాలు చెప్పండి.
ఒకటే, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను
ఉంటే మీరు నిరుద్యోగుల పట్ల ఉంటే నిరుద్యోగుల సమస్యలు మాట్లాడండి.
మళ్ళీ
congress గవర్నమెంట్ ఎటువైందని
సో
మళ్ళీ మొదటికి వస్తుంది,
అడుగుతున్నాం. ఏబీపీ చెప్పు సమానం.
ఎందుకు వస్తున్నారు? నన్ను ఆన్సర్ ఇవ్వాల్సిన ఒక్కడిని ఆన్సర్ ఇవ్వాల్సిన ఒక్కడిని జనార్దన్ బ్రదరు స్టార్టింగ్ రావడంతో నాకు జడ్సన్ సారు ఒక పూర్తి డాక్యుమెంటేషన్ ఇచ్చారు, దాంతో ఆధారాలతో వచ్చాను.
మళ్ళీ మొదటికి వస్తుంది. ఆన్సర్ ఇవ్వనివ్వండి, క్వశ్చన్స్ అడగండి, చెప్పండి.
మేడం మేడం
ఇస్తే తప్పు లేదని నేను కూడా అంటున్నా.
నన్ను మాట్లాడి ప్లీజ్, నేను అదే మాట్లాడుతున్నాను, నేను అదే మాట్లాడు
అరే
జనార్దన్ గారు చెప్పనివ్వండి, మీరు ఇంతసేపు మాట్లాడారు, ఆన్సర్ చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ ఆగండి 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 ఆగండి. నేను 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 కాంట్రవర్సీ చేయలేదు, నేను తప్పు అనలేదు, జాన్సన్ ఇచ్చింది తప్పు అనలేదు, మీరు తీసుకురావడం తప్పు అనలేదు, అర్థమవుతుందా? నాకు జాన్సన్ సార్ పూర్తి డాక్యుమెంటేషన్ what is what, ఏం జరిగింది, పక్క రాష్ట్రాల job calendar ఏ విధంగా ఇచ్చారు, మన రాష్ట్రంలో ఏ విధంగా ఇచ్చారు, పక్క రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతున్నాయి, మనకాడ జరుగుతున్నాయి అని చెప్పేసి నాకు సార్ డాక్యుమెంటేషన్ ఇస్తే అది తీసుకొని నేను పూర్తి ఆధారాలతో వచ్చాను. నేను కేవలం మా విద్యార్థి పక్షాన మాట్లాడుతున్నారు, నేను దాన్ని స్వాగతిస్తున్నాను. దానికి కన్క్లూజన్గా మాట్లాడేటప్పుడు ఒక కొటేషన్ చూపిస్తే, ఏమో కొటేషన్ చూపించారు, ఆ కొటేషన్ చూపిస్తే బ్రదర్ అది మీకు ఈ పూర్తి డాక్యుమెంటరీతో పాటు ఆ కొటేషన్ కూడా మీకు జాన్సన్ సార్ రాసిచ్చారంటే రాసిస్తారు, రాసిచ్చారు లేకపోతే లేదన్న అంతవరకే. దీన్ని నేను ఆయన తప్పనలేదు,
చర్చ ఎవరు రాసించారనేది కాదు కదా,
నేను అదే అంటున్నాను కదా, అది ఎవరు నేను తప్పనట్లేదు, రైట్ అంటే ఇది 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 పక్కన పెడితే ఇది ఇది పక్కన పెడితే ఇది పక్కన పెడితే నేను రాజు బ్రదర్కి మరీ మరీ చెప్తున్నాను, నువ్వు ఉస్మాన్ యూనివర్సిటీలో జర్నలిజం సబ్జెక్ట్ ఏమో చేస్తున్నావు, నువ్వు ఒక జర్నలిస్ట్కి వచ్చినావు, ఒక విద్యార్థి సంఘానికి
ఆ క్వశ్చన్ చూస్తే ఆన్సర్ చెప్పండి, లేదంటే స్కిప్ చేయండి, అంతే తప్ప చర్చ దారి పట్టదు.
ఈరోజు పర్సనల్గా పోవద్దు, ఒకటి
వచ్చినావు,
మెల్ల
చెప్తున్నా.
ఒక విద్యార్థి సంఘం
మెల్లగా.
ఈ
ఒక నిమిషం నన్ను మాట్లాడాక నువ్వు నన్ను మాట్లాడు.
నువ్వు నిరుద్యోగుల గురించి మాట్లాడుతావా, పర్సనల్గా
ఆయన ఒక నిమిషం రాజు
నీ నువ్వు
పోతావా? చెప్పు,
అడుగుతున్నాడు, అడగనివ్వు అడగనివ్వు
ఇందాక పది క్వశ్చన్లు ఇచ్చినావు, నువ్వు పది క్వశ్చన్లు ఇచ్చినావు, వాటన్నిటిని
అడుగు.
రాజు ఆగు, అడగని ఒక్క
నాకు కూడా
వాటన్నిటి కూడా
నిమిషం ఆగు రాజు,
నాకు కూడా సమాధానం చెప్పుకునే
వాటన్నిటికి
చెప్పనివ్వండి, అడగని ఆయన
వెసులుబాటు కల్పించాలి.
వాటన్నిటి కూడా నేను సమాధానం చెప్పాలి.
అడుగుతున్నాడు కదా,
ఏదో బల్మూరు వెంకటికి జాబ్ వచ్చింది, కోదండరామ్ సార్కి జాబ్ వచ్చింది, వాళ్ళు మా పక్ష నన్ను మాట్లాడినండి బ్రదర్.
అవును మరి నిజమే కదా, రాలేదా వాళ్ళకు?
నన్ను నీ క్వశ్చన్లకి మళ్ళీ ఇంటర్ఫేర్ ఎందుకైతే నో మేడం, నేను మళ్ళీ చెప్తున్నాను,
వాళ్ళు రాలేదా? రియాజ్ సార్కి రాలేదా? రేవంత్ రెడ్డికి రాలేదా?
మళ్ళీ మీరు
వాళ్ళకి టైం ఇచ్చినప్పుడు నేను ఆన్సర్ ఇచ్చేటోని.
ఆన్సర్ చెప్పనివ్వండి.
ఈరోజు నన్ను పర్సనల్ టార్గెట్ చేసింది కాబట్టి నేను కూడా సమాధానం చెప్పుకున్నా
ఎవరు పర్సనల్ టార్గెట్ చేసిండు?
ఈడ పర్సనల్ వేదిక
అంత చెప్పాలి.
ఎవరు పర్సనల్
కాదు ఇది,
అరే
సబ్జెక్ట్ ఇది.
చర్చ డిబేట్ చేయొద్దు.
నిరుద్యోగులకు సమాధానం చెప్పు.
సబ్జెక్ట్ మొత్తం రావట్లే మేడం.
జనార్దన్ జనార్దన్
ఈడ మేము
సబ్జెక్టు కావాలి, సబ్జెక్టు
ఇందా మీరు నువ్వు అడిగిన
మేము
కావాలి,
క్వశ్చన్లకి నీ సమాధానం చెప్పాలి,
చెప్తున్నాం,
సమాధానం చెప్పనివ్వండి ఒకసారి
సమాధానం చెప్పాలి.
ఈయన దగ్గర అసలు
ఆగండి.
ఈయన అడిగిన దానికి
సబ్జెక్ట్ లేదు,
రాజు
సబ్జెక్ట్ చెప్పాలి.
ఊరికే పర్సనల్ టార్గెట్ చేస్తున్నాడు.
గారు, రాజు గారు
ఇదేంది?
ఇదేదాకా జనార్దన్ టార్గెట్ చేసిండు, ఇప్పుడు నన్ను టార్గెట్ చేస్తున్నాడు.
ఇదేం విధానం? ఇదేం విధానం?
సబ్జెక్ట్ లేదు, రెండు లక్షల
ఇదేం విధానం?
మళ్ళా మొదటికి వస్తారు
ఇదేం విధానం?
ఉద్యోగాలు ఎటు పోయినా చెప్పు.
మీరు.
దాని గురించి మాట్లాడేది ఇప్పుడు.
ఫైవ్ చెప్పాలిగా మేడం.
చెప్పు.
జాబ్ క్యాలెండర్ గురించి
దాని మళ్ళీ నువ్వు మధ్యలో ఎందుకు ఇంటర్ఫేర్ అవుతావు?
అంటే
పోనీ
మేడం మేము ఒకటి
సబ్జెక్ట్
మధ్యలో ఇంటర్
చెప్తున్నాం.
వద్దా? సబ్జెక్ట్ వద్దా?
మధ్యలో ఇంటర్ఫేర్ అయితే హైలైట్ అవుతావా చెప్పు.
వద్దా? సబ్జెక్ట్ వద్దా? ఇట్లా మాట్లాడుకుందామా? ఇట్లా గొడవ పడదామా?
ఎందుకు మేడం ఇంత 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 కంగారు ఎందుకు చేస్తున్నారు వాళ్ళు?
మీరు చెప్పండి.
నేను చెప్తున్నాను మేడం.
ఆయన చెప్పిన తర్వాత మీరు మీరే చెప్పండి. ఆగండి, మీరు నువ్వు ఆగండి రాజు, ఆగు రాజు ఆగు, మీరు చెప్పండి.
మళ్ళీ నేను ఇంకో విషయం అడగదలుచుకుంది ఏంటిదంటే, గవర్నమెంట్ ఉద్యోగాలే ఉద్యోగాలు కాదు, మిగతాయి కూడా ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే మన గౌరవనీయులు సీఎం గారు ఏంటిదంటే ఆ ఇండస్ట్రీ వస్తుంది, ఈ ఇండస్ట్రీ వస్తుంది అని చెప్పేసి ఏం చెప్తా ఉన్నారంటే వాళ్ళకు వంద ఎకరాలు అడిగినప్పుడు వెయ్యి వెయ్యి ఎకరాలు ఇస్తూ ఉన్నారు. నేను ప్రధానంగా ఏంటిదంటే ఈ ఒక్క ఉద్యోగాల మీదనే బతకరు, ఎందుకంటే వచ్చే వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు for example group two చూసుకుంటే ఏడు వందల ఎనభై మూడు మందికి వస్తుంది, మిగతా వాళ్ళందరూ బ్యాక్ పోవాలి.
yes,
అంటే ఆటోమేటికల్లీ ఏంటిది ఒక ఏడు వందల ఎనభై మూడు క్యాండిడేట్ మాత్రమే ఎంప్లాయీస్ అవుతారు, మిగతా వాళ్ళందరూ బ్యాక్ పోవాలి. కాబట్టి ఏడు లక్షల మంది అప్లై చేశారు. మరి మళ్ళీ వాళ్ళ పరిస్థితులు ఎలా మరి? అట్లాంటప్పుడు నేనేం కోరుకుంటున్నా అంటే ఇది జస్ట్ నా యొక్క ప్రతిపాదన మాత్రమే, డిమాండ్ అని కూడా చెప్పట్లే. ఏంటంటే మళ్ళీ వీళ్ళు డిమాండ్ చెప్తే మళ్ళీ అదోలా తీసుకుంటారు. కాబట్టి నేనేమనుకుంటున్నా, ఇదే వంద ఎకరాల్లో ఒక తెలంగాణ బిడ్డకి ఒక ఇండస్ట్రీ ఓనర్ చేసి వీళ్ళకి సబ్సిడీ ఇచ్చి ఇక్కడ చేస్తే బయట ఓడి ఎలాగో ఆయన లాభం పుంజుకోనికే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదే ఇక్కడ తెలంగాణ బిడ్డ అయితే కనుక ఒక మన ఇండస్ట్రీ మన ఇల్లు బాగుపడుతుంది. కాబట్టి దీన్ని మీరు ప్రధానంగా తీసుకెళ్ళగలిగేది చేస్తే చేయండి. ఎందుకంటే అది లేకుండా ఏంటంటే ఇక్కడ మనకు మన మన బిడ్డ ఓనర్ అయినప్పుడు వంద మంది జాబ్లు ఉంటే ఆ వంద వంద జాబ్లు మనకే వస్తాయి. కాబట్టి ఆ ప్రతిపాదన పక్కగా రావాలి. మళ్ళీ ఇంకో అంశం ఏంటిదంటే మాకు ఇక్కడ ఒక ఇంట్లో ఏంటిదంటే హెల్త్ సమస్యలు వచ్చినప్పుడు ఆరోగ్యం పైన, ఇంకోటి విద్యారంగం పైన, వీటిపైన బడ్జెట్ సరిగా లేకుండా ఉండి మిగతా మిగతా వాటిపైన ఏదేదో ఉంది, దానివల్ల మాకు ఒరిగే లాభం ఏం లేదు. అది ఫ్రీ ఇస్తాం ఇది ఫ్రీ ఇస్తామని కాదు. అంటే నేనేం చెప్తున్నా అంటే ఒక విద్యార్థులకు సరైన విద్యా వ్యవస్థ ఉందనుకో, తను చదువుకుంటే ఒక పది మందిని చూసుకోగలడు, ఒక పది ఫ్యామిలీని. అదేవిధంగా మంచి హాస్పిటల్ ఉందనుకో, ఆ హాస్పిటల్లో ఏముంటుందంటే వైద్యం బాగుంటే, ఒక రైతు బాగుంటే తను తన పిల్లల్ని చదివించుకోగలడు. కాబట్టి వీటిపైన ఏం లేకుండా మిగతా ఏదో రంగులు ఆర్భాటాల్లాగానే ఉంది ఇక్కడ వ్యవస్థ అంతా. కాబట్టి అవి ప్రధానంగా మార్పులు రావాలి. దాంతోపాటు ఇక్కడ నేను ఇంకో విషయం ఏం చెప్తదలుచుకున్నా అంటే మాకు టూ అనేది పెరగాలనుకున్నాం. అంటే ఆ రోజు ఏంటిదంటే టీఎస్పీఎస్సీ వాళ్ళు చేసేది పోస్ట్ పోన్ చేస్తారు, మేము చేసేదేమో కేవలం పోస్టులు పెంచాలా వద్దా అనేది మా చేతిలో నిర్ణయం అని చెప్పేసి ఆ రోజు డిప్యూటీ సీఎం గారు చెప్పారు. కానీ బ్రో దాన్ని పక్కదో తప్పించారు. ఏమని, కేవలం మీరు పోస్ట్ పోన్లే మనం అడిగామని. అది మాత్రం ముమ్మాటికి అవాస్తవం.
ఆ రోజు అడిగింది ఏంటిది ఏంటంటే మీరు వాస్తవాలు చెప్పినప్పుడు వాస్తవాలే చెప్పాలి, దాన్ని ఒక విషయం లేకుండా ఉండి దాన్ని ఒకటి స్కిప్ చేయడం అనేది నాకు బాధగా అనిపిస్తుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఈరోజు మళ్ళీ పెరగాలి పోస్టులు, మళ్ళీ అదేవిధంగా ఉన్న ఈ క్యాలెండర్ ఇచ్చినప్పుడు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎలా ఉంది, దీనిపైన ఏ జోన్లో ఎంత ఉంది. కేవలం హైదరాబాద్ జోన్కి వచ్చేసి జనాభా ప్రతిపాదికన ఇస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఏంటిదంటే మన మన కర్మ ఏమైందంటే లాస్ట్ టైం ఒకటి నుండి నాలుగో తరగతి వరకు ఎవరు చదివారో వాళ్ళు మాత్రమే మళ్ళీ లోకల్ అయిపోయేసరికి ఆ రోజు ఏంటిదంటే ఇక్కడ భౌతికంగా మాత్రమే ఆంధ్ర తెలంగాణ వేరే ఉండొచ్చు, నేను ఆ అంశం మళ్ళీ మాట్లాడదలుచుకోలేదు.
ఓకే
కానీ ఆ రోజు ఎవరైతే ఇక్కడ చదువుకొని ఉన్నారో మళ్ళీ వాళ్ళు లోకల్ అయిపోయారు. కానీ వాస్తవ తెలంగాణ వాసి ఇక్కడ దూరం అవుతా ఉన్నారు. సో వాళ్ళకి రావట్లేదు కాబట్టి దీనిపైన కూడా వాళ్ళు బాగా ఆలోచించి మాకు న్యాయం జరిగే విధంగా చేస్తారా, లేకపోతే ఇక్కడ ఇండస్ట్రీలు మాకు పెట్టనిస్తారా, ఇస్తే మాకు ఎంత సబ్సిడీతోనే ఇస్తారు. అది కూడా ఏంటిదంటే ప్రైవేటు జాబ్లు కావని కాదు, ఇప్పుడు మీడియా వ్యవస్థ కూడా మీది ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఉండొచ్చు, మీరు మన తెలంగాణ వాళ్ళు పెట్టుకొని ఉండి ఉంటే ఒక వంద మందికి ఇచ్చి ఉండొచ్చు. అంటే మేము ఏంటిదంటే అసలు ఇండస్ట్రియల్ సెక్టార్కి ఒక తెలంగాణ వాసి కాకూడదా ఓనర్, ఎందుకు వీటిపైన ఏం చెప్పదలుచుకున్నారు, అసలు బడ్జెట్లో ఎక్కడన్నా మాట్లాడతారని చెప్పేసి చూశాను నేను, కానీ అది జరగలేదు. ఎంత బాధాకరం అంటే ఒక గవర్నమెంట్ ఎంతమందికి వస్తుంది, రాదు, ఏ గవర్నమెంట్ కూడా చేంజ్ చేయలేదు దాన్ని. కాబట్టి వీటిపైన ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి మీరు ఒకసారి.
బ్రదర్ చాలా స్పష్టంగా మాట్లాడారు. ఇది చర్చ అంటే ఒక విద్యార్థిగా వాస్తవాలు మాట్లాడింది, దీన్ని నేను స్వాగతిస్తున్నాను బ్రదర్, చాలా మంచి మాటలు. ఇండస్ట్రీ అనే అంశం తీసుకొచ్చారు, ఈ అంశం మీద నేను మాట్లాడుతున్నాను. ప్రభుత్వం దూరదృష్టితోటి ఏ ప్రభుత్వం అయినా సరే మనం దాన్ని క్వశ్చన్ చేసేది, ఇప్పుడు బ్రదర్ చెప్పినట్టు ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వ ఉద్యోగ శాఖలు ఏవైతే ఉంటాయో ఆడ ఎంతవరకు రిక్రూట్మెంట్ ఉంటుందో, మనం ఏ పార్టీలు ఎన్ని చెప్పినా కానీ ఒక విద్యార్థి ఎంతవరకు రిక్రూట్మెంట్ ఉంటుందో అంతవరకు మాత్రమే అలర్ట్ చేస్తుంది. దానికి మించి మనం ఏది కావాలని మనం కొండమ్మ కోరికలు పెట్టుకున్నానే ప్రభుత్వ చేతులు కాదు కదా, అసలు పాలన అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ చేతిలోనే ఉండదు. ఒక పాలనా అధికారులకి వాళ్ళకి ఎంతవరకు అయితే బ్యూరోక్రసీలు కావాలో అంతవరకే ఫుల్ఫిల్ చేసుకోకూడదు. అది బ్రదర్ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, దాని మీద కూడా నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. దాంతోపాటు దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైనా సరే ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు చదువుకుంటున్న విద్యార్థి నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగులు చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి అందించడం ఏ ప్రభుత్వం వల్ల కాదు అని ఆలోచన చేసి ఈ మధ్యలో మీరు ప్రెస్లో ప్రెస్లో కూడా చూసుంటారు, రిలీజ్ కూడా చేశారు అసెంబ్లీలో కూడా, ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ. బ్రదర్ అన్నట్టు ఇండస్ట్రీ అనేది దానికి కన్క్లూజన్ వస్తున్నాను. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం ద్వారా అక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు ఇయ్యరు, ప్రైవేట్ ఉద్యోగాలు ఇయ్యరు. వాస్తవానికి అక్కడ ఏంటంటే ఆ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలలో ప్రతి ఒక్క రంగంలో అనేక రంగాలు, ఫుడ్ కాంచి మొదలు పెడితే టెక్నీషియన్స్ కానీ, డ్రైవింగ్స్ కానీ, ఇండస్ట్రియల్స్ కానీ, ఎంఎస్ఎంఈ కానీ, ప్రతి ఒక్కటి ట్రీ ప్యాడ్ కానీ, ప్రతి ఒక్క రంగంలో అక్కడ స్కిల్ మనకు సంబంధించినటువంటి మనకి ఏ స్కిల్ దేని మీద అయితే ఇంట్రెస్ట్ బాగుంటుందో అది సినిమా రంగం కానీ what ever it, ప్రతి ఒక్క అంశం ఇలా స్పెసిఫిక్ ఒక పది అంశాలే ఉంటాయి కదా, ప్రతి ఆఖరికి మన మీడియా రంగం కూడా ప్రతి ఒక్క అంశాలలో వాళ్ళకి అక్కడ ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత వాళ్ళు ఆ ప్రైవేట్ రంగంలో ఎస్టాబ్లిష్మెంట్ అవుతారా లేకపోతే ఏదైతే ఆ స్కిల్ డెవలప్మెంట్ కోర్సు నుంచి వాళ్ళు పట్టా తీసుకున్నప్పుడు వాళ్ళకి ప్రభుత్వం ఒక పాలసీ ద్వారా అయినా సరే ఒక చట్టం తీసుకొచ్చిన సరే ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మళ్ళీ చేదోడుగా వాళ్ళకు ఒక భరోసాగా ప్రభుత్వం బ్రదర్ అన్నట్టు కొన్ని మనకు లోన్స్ కూడా మామూలుగా ఉంటాయి. అదే తరహాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కొన్ని లోన్స్ అయితే వేయిస్తారో ఎంఎస్ఎంఈ లేకపోతే పిఎంఈజేపీ అట్లా ఏ అయితే ఉంటాయో అదే తరహాలో స్కిల్ డెవలప్మెంట్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఒక చట్టమో లేకపోతే ఒక పాలసీ ఒక గెజెట్ తీసుకొచ్చి వాళ్ళకి లోన్ రూపంలో అక్కడ వాళ్ళు దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవడానికి ఆ సౌకర్యం కల్పించే దృష్టి ఉంది కాబట్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేసింది. ఇది ప్రధాన కార్యం. రెండోది గ్రూప్ టూ పోస్ట్ పోన్ గురించి కూడా మనం చెప్పారు జెన్యున్గానే. గ్రూప్ టూ పోస్ట్ పోను దానితో పాటు జాబ్స్ కూడా దాంట్లో కొంచెం మనకి పెంచాలని చెప్పేసి కూడా డిమాండ్. ప్రస్తుతానికి గ్రూప్ టూ పోస్ట్ పోన్ అయింది. దాని మీద కూడా సహజ మంత్రివర్గం ఆలోచన చేసి గ్రూప్ టూలో పోస్టులు పెంచాలనేది కూడా ఖాళీని భర్తీ పెంచే ఆలోచన కూడా ఉంది కాబట్టి మనల్ని పిలిపించుకొని ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు చర్చలు పిలిపించుకుంది. మీ వాద మమ్మల్ని పిలిపించుకోలే, విద్యార్థులే పిలిపించుకుంది. కనీసం తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, విద్యార్థులు రోడ్ల మీదకి ఎందుకు వచ్చిన ఆరాధీయాలి, ఇది వాస్తవం. కనీసం ఆరాధీయాలి.
కానీ ఇప్పుడు కూడా ఒక మాట అన్నారు, మొన్న కూడా రోడ్ల మీదకి వస్తే ఏమన్నారు?
కానీ దానికే కదా మనం రిజల్ట్ ఇచ్చింది ప్రభుత్వం.
కాదు, ఇదే ముఖ్యమంత్రి గారు కూడా చిల్లరగాళ్ళతో కంపేర్ చేసిన విధానం లేకుండేదా?
ఒక నాకు కన్క్లూజన్ చేయండి మేడం మీ క్వశ్చన్. బ్రదర్ బ్రదర్కి బ్రదర్ చాలా స్పష్టంగా నాలుగైదు క్వశ్చన్లు వేశారు, వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి, విద్యార్థులకి విద్యార్థులకు ఆన్సర్ ఇవ్వాలి.
చెప్తున్నాను, ఆ మాటలు కూడా విన్నాం కదా, పని పాటలు లేని వాళ్ళు చిల్లరగాళ్ళే రోడ్ల మీదకి వస్తున్నారు అనేసి. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
చాలా స్పష్టంగా క్వశ్చన్ చేశారు. సో ఆ విధంగా గత ప్రభుత్వంలో అంతసార్లు రోడ్ల మీద ఎక్కినా కానీ ఎవరు కూడా స్పందించలేదు. ఈసారి నేనే చెప్పాను స్టార్టింగ్, మీరు రాకముందుకే అనుకుంటా, నేనే చెప్పాను మన చా ఏంది సిటీ కాలేజ్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు నైట్ పూట విద్యార్థులు, ఓన్లీ విద్యార్థులే, అలా ఏ పార్టీ వాళ్ళు లేరు, విద్యార్థులు రోడ్ల నుంచి వచ్చి నడుచుకుంటూ వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఎందుకు ఇంత నైట్ రోడ్ల మీదకి వచ్చి నడుస్తారు, ఏంది వాళ్ళ డిమాండ్లు అని ఆరా తీసి చర్చలో పిలిపించి దాని తర్వాత వా ఆగండి మేడం, రన్నింగ్ కామెంట్స్ వద్దు,
పరిష్కరించిందా?
పరిష్ ఒకసారి తను అడుగుదాం, మీరు కూడా పరిష్ మీరు చర్చ ఒక నిమిషం మీరు ఇవ్వండి.
ఆరా తీసి గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేసింది. బ్రదర్ బ్రదర్కి ఆన్సర్ ఇస్తాను ప్లీజ్. ఈ బ్రదర్కి గ్రూప్ టూ పోస్ట్ పోన్ అయింది, గ్రూప్ టూలో పోస్ట్ పెంచాలని, గ్రూప్ టూ పోస్ట్లో
చర్చలు చర్చలు ఏమైంది? మీరు సాటిస్ఫై చర్చలు?
మేము సాటిస్ఫై కాలేదక్క.
గ్రూప్ టూ పోస్ట్ పెంచాలని
చర్చ అసలు చర్చనే కాదక్క.
అదే కదా.
అసలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కొట్లాటలే కొనసాగుతున్నాయి, కానీ నిరుద్యోగులకి పరిష్కారం మాత్రం జరుగుతలేదు.
చర్చ నా మీకు కావాల్సింది మేడం. ఇప్పుడు
మీరు group one one is to hundred ఇస్తారా ఇయ్యరా? దానికి స్ట్రైట్ అవే ఆన్సర్ చెప్పాలా? గ్రూప్ టూ త్రీల పోస్టులు పెంచుతారా పెంచరా? దానికి స్ట్రైట్ అవే ఆన్సర్ చెప్పాలా?
ఓకే
మీరు టాపిక్ డీవియేట్ చేయొద్దు
మేము ఎక్కడ చేసాం మేడం? ఇప్పుడు బ్రదర్ అడిగింది కూడా అదే క్వశ్చన్, దానికి నేను ఆన్సర్ ఇస్తాను కదా.
అదే ఇప్పుడు గ్రూప్ అదే one is one is to hundred అనేది ఏంది అసలు?
group two విషయం గురించి నేను ఏమంటున్నాను, గ్రూప్ టూ పోస్ట్పోన్ అయింది, ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసే లోపు, గ్రూప్ టూ ఎగ్జామ్ కండక్ట్ చేసే లోపు ప్రభుత్వం ఆలోచన చేసి మన డిమాండ్స్ ఏమి ఉన్నాయో వాటిని పోస్టులు పెంచే విషయంలో ఖచ్చితంగా ఆలోచన చేసుకుంటుందని చెప్పేసి అన్నాను.
మరి ఫిఫ్టీ కాడనే ఎందుకు ఇంకా కొట్లాడుతున్నారు మరి?
ఇంకోటి మీరు గ్రూప్ వన్ విషయం కూడా అంటుంది, అది ప్రభుత్వ దృష్టిలో ఉంది, మీరే వెళ్ళారు, వాళ్ళ చర్చలు విఫలమవుతున్నాయా, చర్చలు చర్చలాగానే మిగిలిపోయినాయి, మనకి న్యాయం అందిందా లేదని.
అన్న. చర్చ కాదన్న, మీరు చర్చ అనకండి.
సరే మీరే అన్నారు కదా మేడం, మీరే చర్చ, మీరే మీరే చర్చలు పిలిచారన్నారు, మీరు అనేది నేను చెప్తున్నాను.
వాళ్ళు మమ్మల్ని వాళ్ళు నేను చెప్తుంది ఏంటంటే చర్చ అనే పేరుతో మమ్మల్ని పిలిచి వాళ్ళు ఏదైతే చెప్ వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో అది చేసి పంపించారు.
సరే నా మాకు అలాంటి టైటిల్స్ రావు కానీ చర్చలు చర్చలు లాగానే ఉన్నాయని కానీ మీరు సరే చర్చ కాకపోతే దాని ఇక
మేము మేము ఏం అడిగిన ఒక్క డిమాండ్ కూడా వాళ్ళు నెరవేర్చలేదన్న. అది చర్చ కాదన్న, అది అటు చర్చ కాదు. వాళ్ళు ఏమైతే చెప్పాలనుకున్నారో అది చెప్పి మమ్మల్ని బయటికి పంపించిర్రు అన్న ఆ రోజు.
ఇక్కడ మనం నలుగురం కూర్చొని ఒక సబ్జెక్ట్ మీద ఆర్గ్యుమెంట్ చేసుకున్నప్పుడు ఇది ఒక చర్చ అంటారు, లేకుంటే ఆర్గ్యుమెంట్ అంటారు, తెలుగులో అయితే వాదోపవాదనలు అంటారు.
అన్న చర్చ చేసినప్పుడు స్టూడెంట్ సమస్యల్ని పరిష్కరించాలన్న, దాన్ని దాన్ని పక్కన పెట్టి మీరేదైతే మా అనుకున్నారో అదే చేసి పంపిస్తే దాన్ని చర్చ ఎట్లయితుంది?
ఇక్కడ మనం కొట్టాడుకున్నా తిట్టుకున్నా ఆహా చెల్లెమ్మ ఒక అంశం మీద బ్రదర్కి నాకు బ్రదర్ చాలా మంచి మంచి ప్రశ్నలు వాటికి ఆన్సర్ ఇవ్వని అంటారు. ఆ బ్రదర్ మంచిగా జెన్యున్గా ఒక నాలుగైదు ప్రశ్నలు తీసుకొచ్చారు.
వాటికి నేను ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నాను, ఇస్తున్నాను.
కూల్, ఏదైనా కూల్గా కొంచెం నెమ్మదిగా అడగండి.
కూల్గానే మేడం వాళ్ళు డిబేట్. ఇంకొకటి ఇంకొకటి మేడం, ఇప్పుడు పక్క రాష్ట్రాలలోనైనా యూపీఎస్సీలోనైనా జాబ్ క్యాలెండర్కి చట్టబద్ధత అని లేదు.
బ్రదర్ మంచిగా చాలా స్పష్టంగా
చట్టబద్ధత లేకున్నా కానీ అవి ఎక్కడ కూడా ఎగ్జామ్స్ స్కిప్ అవ్వకుండా యూపీఎస్సీలో నడుస్తుంది. ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ ఒక చట్టబద్ధత చట్టబద్ధత అన్నారు. ఈ చట్టబద్ధత అన్నప్పుడు దీనిపైన ఒక చీఫ్ సెక్రటరీ సంతకం కానీ, ఉప ముఖ్యమంత్రి సంతకం కానీ, ఎవరి సంతకం కానీ, ముఖ్యమంత్రి సంతకం కానీ లేదు. మీరు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్లో మాత్రం మీ ఉప ముఖ్యమంత్రి ఆ రోజున్న భట్టి గారి వాళ్ళందరి సంతకాలతో వచ్చినాయి. మరి దీనికి చట్టబద్ధత ఎట్లుంటుంది?
ఎలక్షన్ల ముందు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో కానీ అవి
దీనికి ఒక ఇది ఇక్కడ మీరు ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ ఇచ్చినటువంటి దానికాడ భట్టి గారిది revanth reddy గారిది సంతకాలు ఉన్నాయి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన కాడ. నాకు డౌట్ ఏంటంటే మరి దీనికి చట్టబద్ధత అన్నప్పుడు ఎవరిదో ఒకరిది రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళ మీద లేనై ఉండాలి కదా. దీనికి ఎక్కడ కానీ ఎవరి సంతకాలు లేదు.
ఎలక్షన్ల
ఆన్సర్ ఇవ్వచ్చా మేడం?
మరి రే రేపటి నాడు దీని పరిస్థితి ఏమవుతుంది?
బ్రదర్ చెప్పిన దానికి ఆన్సర్ ఇవ్వచ్చా?
అక్క, ఆ రోజు చర్చలో వన్ is to hundred మీద మాట్లాడినప్పుడు జనార్దన్ అన్న మాట్లాడితే దాన్ని మాట్లాడనీయకుండా నోరు మూపించిరు అక్క ఆ రోజు.
ఏ సబ్జెక్ట్ మాట్లాడదామమ్మా.
ఈరోజు అన్న ఏమంటున్నాడు, వన్ is to hundred ప్రభుత్వం దృష్టిలో ఉందంటున్నాడు. భట్టి విక్రమార్క గారు స్వయంగా వన్ is to hundred తీయమని మాకు చాలా క్లియర్గా చెప్పిండు, అసెంబ్లీలోనే చెప్పిండు కదా అక్క.
అసెంబ్లీలో కూడా మాట్లాడిండు.
మళ్ళీ ఇప్పుడు ఇస్తారు ప్రభుత్వం దృష్టిలో ఉందని చెప్పేసి ఇంకెన్ని రోజులు ఇట్లా మభ్య పెడతారు? న్యాయం చేయాలని వాళ్ళకి లేదు.
ఇప్పుడు బ్రదర్ అడిగిన దానికి
ఇప్పుడు చెప్తున్న వర్షన్ ఏంటంటే
నిరుద్యోగుల
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన
మభ్య పెట్టాల్సినంత
నిరుద్యోగుల పట్ల ఎనిమిలా
ఇప్పుడు
అవసరం ఏముంది అనేసి.
ప్రవర్తిస్తున్నాడు ఈరోజు revanth reddy.
జాబ్ క్యాలెండర్ విషయం మీద బ్రదర్ అడిగారు. దాని ముందు బ్రదర్ చాలా స్పష్టంగా నాలుగైదు క్వశ్చన్లు వేశారు. డిమాండ్ రూపంలో ఒకరిది ఉంది, మన కన్క్లూజన్ కావాలని ఒకరిది ఉంది. బ్రదర్కి నేను చెప్పదలుచుకుంటున్నాను, జనరల్ బ్రదర్ మీకు కూడా చట్టబద్ధత అని అంటున్నారు. యూపీఎస్సీకి చట్టబద్ధత ఉన్నా కానీ రీసెంట్ మనందరం కూడా న్యూస్లో చూసాం, ఒకరు ఫేక్ సర్టిఫికేట్ పెట్టి కూడా యూపీఎస్సీ క్రాక్ చేశారు, మనందరూ కూడా తెలుసు. సో మనకి మనం మనం జెన్యున్గా మాట్లాడుతుంది, ఈ అన్ని పక్కన పెడదాం. వచ్చిన జాబ్ క్యాలెండర్ కావచ్చు, రిక్రూట్మెంట్ అవుతున్న ఎగ్జామ్స్ కావచ్చు, మనకి చట్టబద్ధత ఉందా జాబ్ క్యాలెండర్కి లేదా అనే అంశం పక్కన పెడితే మనకు ఉద్యోగాలు కావాలన్నా దానికి చట్టబద్ధత మీద మనం డిబేట్ పెడదాము. జనరల్ నాది ఒక చిన్న క్వశ్చన్ అంతే. జాబ్ క్యాలెండర్కి చట్టబద్ధత ఉన్నది అనుకుందాం ఎగ్జాంపుల్, ఇక మనం జాబ్స్ చూద్దాం జనరల్గా. రెండోది రెండోది ఇందాక జనరల్ బ్రదర్ క్వశ్చన్స్కి మాట్లాడుతున్నప్పుడు ఆన్సర్ మధ్యలో మళ్ళీ ఇంటర్ఫేర్ చేశారు. జాబ్ క్యాలెండర్లో ఏదైతే డేట్ ఇచ్చారు, మంత్ ఇచ్చారు, ఏ శాఖకి ఏందనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారని ఇచ్చారు, we are happy అన్నాడు. దాంతోపాటే ఆ శాఖలో ఎన్ని పోస్టులు ఉంటే మాకు క్లారిటీ ఉండే కదా. చదువుకునేటోనికి ఒక ఒక శాఖలో ఇరవై జాబులు ఉన్నాయి, లేకపోతే ఒక వంద జాబులు ఉన్నాయి, ఆ ఈ వంద జాబులకు నేను చదువుకుంటా అని చెప్పేసి వాడు చదువుకునేటోడు అని చెప్పేసి అన్నాడు. మంచి క్వశ్చన్ బ్రదర్, నేను కాదనట్లేను. జాబ్ క్యాలెండర్ అనే విషయము జనరల్లో మనం మాట్లాడుకుంటే ఏ శాఖలో ఎంత ఉన్నాయనే కాన్సెప్ట్ కాకుంటే ఏ శాఖ ఎప్పుడు కండక్ట్ చేసింది అనేది అసలు చదువుకుంటున్న విద్యార్థికి ఒక క్లారిటీ ఉంటే ఆ శాఖ ఎగ్జాంపుల్కి ఆడ ఇప్పుడు మనకి గెజెట్ స్కేల్ అదర్ ఆఫీసర్ అనేది కనిపిస్తుంది, Jan twenty fifth and April twenty fifth T G P S C. So ఈ ఈ శాఖ అనేది ఆ టైంకి కండక్ట్ చేస్తానని నాకు ఒక విద్యార్థి క్లారిటీ ఉంటే దాంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఆ టైంకి వన్ మంత్ ముందు ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీని వాళ్ళు ప్రకటిస్తారు.
ఒకవేళ ప్రకటించిన మళ్ళీ మనమే అడిగేది. ఈ శాఖలు ఇప్పుడు బ్రదర్ తీసుకొచ్చిన రిపోర్టు, ఈ శాఖలు ఎన్ని ఉంటే గిన్నె ఎందుకు వేసినావు, ఒక వెయ్యి వెయ్యి ఖాళీలు ఉంటే ఐదు వందలు ఎందుకు వేసినా అప్పుడు మనమే క్వశ్చన్ రేజ్ చేయొచ్చు. జనరల్గా జనరల్ ఒక్కొక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం brother, please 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 answer అనేది సమాజానికి ఆన్సర్
మళ్ళీ ఎప్పుడు క్వశ్చన్ చేసుకుంటూనే పోదాం బ్రదర్. already ఇది ఒక క్రైసిస్లోకి వెళ్ళొచ్చు.
విజయక మాకు టైం ఇవ్వాలి.
వెళ్ళక ఒక్క నిమిషం బ్రదర్,
చెప్పండి.
ఇస్తా ఇస్తా ఇస్తా.
నాది అయిపోయాక ఇప్పుడు మన ఇద్దరు డిస్కషన్ ఇందాక క్వశ్చన్కి. సో మనకి నోటిఫికేషన్ వచ్చేటానికి ఆ డేట్ ఆల్రెడీ క్లా ఇప్పుడు జాన్ ట్వంటీ ఫిఫ్త్ అని ఉంది. ఆ జాన్ ట్వంటీ ఫిఫ్త్కు వన్ మంత్ బిఫోర్ మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్లో ఒక వెయ్యి ఖాళీలు వేసిన వెయ్యి పోటు వెయ్యి వెయ్యి నోటిఫికేషన్ తోటి వెయ్యి జాబులతోటి నోటిఫికేషన్ వేసిన అనుకో, అరే రెండు వేల ఖాళీలు ఉంటే వెయ్యి నోటిఫికేషన్ పెట్టేషన్ అనేది ఒకటి పాయింట్ రేజ్ ఉంటుంది. రెండోది, ఇప్పుడు రేపు రిటైర్మెంట్ అయ్యే పోస్టులు కూడా మనం మెన్షన్ చేయకుండా ఇప్పుడు వంద ఖాళీలు ఉన్నాయని చెప్పేసి అందులో వంద ఖాళీలు పెట్టి రేపు నీకు నెక్స్ట్ ఇయర్కి అదే వందతోటి ఎగ్జామ్ పెడితే అది న్యాయమా? నేను అడుగుతున్నాను మేడం.
మీ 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 సమాధానం మీకు న్యాంయంగా అనిపిస్తుందా? అంటే నేను విద్యార్థుల పరంగా మాట్లాడుతున్నాను.
జనరల్గా అది మన డిస్కషన్ ఓన్లీ common
ఒక్క నిమిషం భయ్యా.
తన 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 ఏదో అడుగుతారు.
discussion, common discussion ఇదేం కాంట్రవర్సీ జస్ట్ మన
ఒక్క నిమిషం అడగని అడగని
ఎస్,
క్లారిటీ కోసం,
అడగండి అడగండి.
మీరు చెప్పారు.
మన క్లారిటీ కోసమే.
మన క్లారిటీ గురించి నేనేం అడగదలుచుకున్నా అంటే, ఇప్పుడు చట్టబద్ధత ఉన్న దాంట్లోనే ఫ్రాడ్ జరిగిందన్నారు అంటున్నారు. మళ్ళీ మీరు అందులో నేను ఇంకో క్వశ్చన్ ఏం అడిగారంటే, ఇప్పుడు మీరు ఒకవేళ కనుక నిజంగా కరెక్ట్గా సున్నితంగా ఆలోచించి ఉంటే నేనేమంటున్నా అంటే, చట్టబద్ధత ఉన్న దాంట్లోనే గ్యారంటీ లేనప్పుడు మరి మనది కూడా చట్టబద్ధతే కదా, అంటే మీరు గ్యారంటీ లేదంటున్నారా ఉద్యోగాలకి?
నేను గ్యారంటీ లేదనట్లేను,
గ్యారంటీ లేదు.
లేదు, మీరు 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 మాట్లాడినప్పుడు అక్కడ మీకు ఉద్యోగాలు కావాలన్నా చట్టబద్ధత కావాలన్నా అంశం అన్నట్టు మాట్లాడారు.
మనకు జాబులు కావాలంటున్నాను. మనకు జా మనకు జా మనకు జాబులు కావాలి, మనకు జాబులు కావాలి, ఎండ్ ఆఫ్ the day జాబులు కావాలి, జాబులు కావాలి.
జాబ్ మనకు జాబులు కాదు, మనకు నిర్వహించే బాడీ అనేది క్లారిటీ కావాలి ఫస్ట్.
ఇప్పుడు ఇదే క్వశ్చన్ మేడం రేజ్ చేసిన అనుకో, దాని మీద నేను మేడంకి ఆన్సర్, ఎందుకంటే మేడం రిప్రజెంటెడ్ పార్టీ, నేను మేడంకి దానికి ఆన్సర్
ఇప్పుడు బ్రదర్ నేను ఒక్క విషయం చెప్తా, ఇప్పుడు లేదు
మీరు క్లారిటీగా లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నువ్వు అన్నట్టు ఇచ్చింది. బ్రదర్ ఏంటంటే బ్రదర్
భయ్యా,
మీరు ఏం
ఏంటంటే స్టూడెంట్,
అక్క
చేయాలో మీకు క్లారిటీ లేదు.
మనకు జాబులు కావాలి.
అది
మనకు జాబ్
నీకు ఇచ్చే ఆన్సర్కి మేడంకి ఇచ్చే
నెక్స్ట్
కావాలి కానీ
ఆన్సర్కి
ఈయన మాట్లాడు,
మీరు
డిఫరెంట్ ఉంటుంది.
మీరు మాట్లాడు,
క్లారిటీగా లేరు బ్రో.
ఇప్పుడు జాబ్ కావాలనేది వాస్తవం ఎంతనో
మీరు చెప్పండి.
మన మనకి జాబ్ కావాలి, మన క్వశ్చన్స్
ఎంత జాబ్ ఎంత కావాలనేది వాస్తవమో మాకు నిర్వహించే బాడీ కూడా అంతే క్లారిటీగా ఉండి అంతే నిజాయితీగా ఉండాలనే అవసరం కూడా మాకు ఉండాలి.
ఉండాలి ఉండాలి.
అదే లేనప్పుడు మాకు ఇక్కడ ఇప్పుడు పత్రాలు ఇచ్చేసి తర్వాత లాస్ట్ కూడా దిగిపోయిన వాళ్ళు ఉన్నారు. మనం ఏ ఏపీలో కూడా చూస్తూ ఉన్నాం ఫ్రాడ్ జరిగిందని.
అవు
మరి అట్లా మీరు ముందే హింట్ ఇస్తున్నారా మాకు?
పొరపాటు అది.
మీరే అంటున్నారు ఇక్కడ ఏంటిది మీకు జాబ్
నేను నేను అంటున్నది ఏంటంటే,
అక్క అక్క
కావాలా లేకపోతే అక్కడ చట్టబద్ధత గురించి మాట్లాడతారా అంటే అది మీ మీ వైపు నుండి రావాల్సిన ఆన్సర్ కాదు, అది మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
నేను అదే అంటున్నాను బ్రదర్, నేను అదే అంటున్నాను. చట్టబద్ధ మీద అంశం ఏదైతే ఉందో మనకి జాబులు కావాలనే అంశం మీద మనకు జాబులు అనేది కాకుండా నేను నేను ఒక స్టూడెంట్ చెప్తున్నాను, నేను ఒక స్టూడెంట్గా మనకు ప్రభుత్వ ఉద్యోగాలు
మీ మీరు చెప్పారు, మీరు ఉదాహరణగా మీరే చెప్పారు, మేము తీయట్లేదు అది. మళ్ళీ
శ్రీని
పారదర్శకంగా జరగాలి, మనకు ప్రభుత్వ ఉద్యోగాలు పారదర్శకంగా జరగాలి, మనకు ప్రభుత్వ ఉద్యోగాలు సరైన టైంకి కండక్ట్ చేయాలి.
ఇంకో విషయం నేను
విజయక మాకు అక్క
ఒక ఇంకో విషయం అడుగుతా,
అర్థమైందా?
రెండు నిమిషాలు టైం చెప్పు.
ఇంకో విషయం
సార్
చెప్పండి మేడం, మీరు
నేనేం
రాజు కూడా మాట్లాడతారు.
ఏదో
చెప్తా, ఆగా ఒక్క నిమిషం.
మా నిమిషం
ఓకే
మేడం ఏదో చెప్తా అంటున్నారు.
చెప్పండి.
అన్న అన్న ఒక్క
టక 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 చెప్పండి.
ఇంకా బ్రో బ్రో ఆయన చెప్పిన దానికి నేను ఎగ్జాక్ట్గా ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇంకేం చెప్తున్నారు ఇప్పుడు ఒక డిజిట్ చెప్పేసి తర్వాత ఏమో
ఓకే ఓకే చెప్పండి.
అవును.
వేకెన్సీస్ వస్తే ఎలా ఉంటాయని చెప్పేసి అంటా ఉన్నారు.
అవునవును,
కానీ యూపీఎస్సీలో కూడా ఏముంటుందని చెప్పి ఎప్పుడు అంటే అప్పుడు వేకెన్సీస్ ఇప్పుడు ఒక అనౌన్స్ చేసి తర్వాత పెంచే రూల్ కూడా ఉంది ఎప్పుడు కూడా.
వెసులుబాటు చేసుకోవచ్చు, వెసులుబాటు చేసుకొని పోస్ట్ను అడ్జస్ట్ చేసుకొని పెంచుకోవచ్చు.
సో ఇప్పుడు మాకు ఇచ్చి ఎంత ఎంత అనేది క్లారిటీ ఇచ్చి రేపటి రోజున పెంచితే మీకే కదా నేమ్ వస్తుంది. అట్లాంటప్పుడు దేనికి భయపడుతున్నది గవర్నమెంట్? ఇక్కడ ఇవ్వడంలో దేనికి భయపడుతుంది అంటున్నా నేను.
ఓకే
ఎగ్జాక్ట్గా ఇవ్వచ్చు,
ఇచ్చే ఉద్దేశం లేక అంతే.
అక్క ఒకటి.
ఇక్కడ ఇవ్వచ్చు.